అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, నేను నా ఛానల్ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పుడు నేను మీ ముందరికి వస్తున్నాను. సో ఇన్ని రోజుల వరకు నేను మాట్లాడాలంటే నాకు కొంచెం బిడియంగా ఉండేది. ఎందుకంటే నేను ఇంతవరకు నా వాయిస్తోనే వీడియోస్ అన్నీ స్టార్ట్ చేసినాను. సో ఇప్పటి నుంచి అయితే కొంచెం ముందరకు వద్దాం, మీతో మాట్లాడదాం అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ఇట్లా రావడం జరిగింది. సో నా YouTube ప్రయాణం ఎలా జరిగింది, నా జర్నీ ఎట్లా వచ్చింది, రెండు సంవత్సరాల వరకు నేను ఎంతవరకు కష్టపడ్డాను, సో నా కష్టానికి ప్రతిఫలం ఎప్పుడు వస్తుంది అంటే ప్రస్తుతానికైతే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందండి. నాకు ఇంకా డబ్బులు అయితే రాలేదు. సో నేను ఇంకా ప్రాసెస్లోనే ఉన్నాను. సో అయితే ఇప్పుడు కాన్ఫిడెంట్ అనేది వచ్చిందండి నాకు. ఖచ్చితంగా ఓకే, మనం ఇంత దూరం వచ్చాం అన్న దానిపైన నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అట్లాగే సపోర్ట్ చేసిన అందరికి కూడా thank you so much. దాదాపుగా తొంభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు నా ఛానల్కి. నేను ఎప్పుడూ అనుకోలేదు ఇంతమంది వస్తారు సబ్స్క్రైబర్స్ అనుకునేసేసి, కానీ వచ్చినారు. అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. సో మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో YouTube అన్నది చాలా సపోర్ట్ చేస్తుంది చాలామందికి కూడా, మనకు కూడా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా YouTube ఛానల్ చాలామంది ఓపెన్ చేస్తున్నారు, చాలామంది కూడా విన్ అవుతున్నారు. సో అందరు కూడా విన్ అవుతారండి ఖచ్చితంగా. ఏమంటే ట్రై చేయాలి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే కొంతవరకు స్టార్ట్ చేసి తర్వాత వదిలివేయడం ఇట్లంతా చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్, మీరు స్టార్ట్ చేసింది ఎట్లో ముగింపు వరకు కూడా ఉండండి, ఎండ్ వరకు. ఖచ్చితంగా విజయం అనేది మీ అందరికీ వరిస్తుంది. సో ఫ్రెండ్స్, నా నా ఛానల్ని ఇంకా మిమ్మల్ని అడుగుతున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.